ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఎలా ఎదుర్కోవాలి, ఈ సంవత్సర ఫలితాల భాగంగా ప్రశ్నా విధానంలో చూసే ప్రయత్నం చేద్దాము. మధ్యలో ప్రతి నెలలో ఆ ఫలితాలు కూడా వస్తూ ఉంటాయి. ఇది యావరేజ్ని మీ యొక్క అసెస్మెంట్ కోసం ఈ ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఈ ఫలితాలు చెప్పే ముందర ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు ఎలా ఉంటుందో, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో వివరంగా చూద్దాం. వీడియో చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. ఇదే సందర్భంలో మీకు ఇంకొక సూచన. మనం ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు ఈ పరిహార ప్రక్రియలు చెప్తున్నాం. అనేక పరిహార ప్రక్రియలు మిత్రులందరూ అనేక మంది అడుగుతున్నారు, ఏమంటే మీరు చెప్తే పరిహార ప్రక్రియలు బాగున్నాయి, కొన్ని సందర్భాలు మేము చేయలేకపోతున్నాము, చేయడం వీలవ్వట్లేదు, చేయించేవాళ్ళు అందుబాటులో ఉండట్లేదు కనుక మన devaprasna కార్యాలయం ద్వారా ఈ పరిహారాలు చేసే ప్రయత్నం చేయించండి, సామూహికంగా పరిహారాలు చేయించండి అని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందిస్తున్నాము. త్వరలో ఆ వివరాలు మీకు అందజేస్తాము. ఈ సంవత్సరం మీకు ఏ విధంగా ఉంటుందో చూద్దాం. 4 ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీస్తాను. 9 of 10 of cups ఇంకా తీస్తాను. 4 ఆఫ్ కప్స్. జీవితం అంటే షడ్రుచుల సమ్మేళనం, ఉగాది పచ్చడిలాగా అనేక సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కొన్ని మంచి, కొన్ని చెడు, అన్ని రకాలుగా ఉంటాయి. ఈ సంవత్సరాన్ని మీరు ఎలా అర్థం చేసుకోవాలి 2026-24 సంవత్సరాన్ని అంటే ఫుల్ బిజీ ఉంటారు మీరు, ఖాళీ ఉండదు. అంటే వృత్తిపరంగానా, ఉద్యోగపరంగానా, కుటుంబ పరంగానా అంటే అన్నీ బ్యాలెన్స్ చేసుకెళ్తూ ఉంటారు మీరు. ముఖ్యంగా ఈ సంవత్సరం మీకు ఎదురయ్యే అనేక ఛాలెంజెస్లో మీకు ఫ్యామిలీ, ప్రొఫెషన్, ఫైనాన్స్ మూడింటికి ప్రయారిటీ ఇవ్వాల్సి వస్తుంది. దీంట్లో ఎక్కువ ఫైనాన్షియల్ అనేటువంటిది చాలా ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది మీకు. సంవత్సరం మీకు మొదటి నుంచి కూడా మీకు ఏమైనా ఆస్తులు కొనడాలు కానీ, స్థలాలు కొనడాలు కానీ, ఇళ్ళు కొనడాలు కానీ, స్థిరాస్తి వృద్ధి చేసే ప్రక్రియలో మీరు కొంత ప్రయత్నం ప్రారంభం చేస్తారు. ఒకవేళ అలాంటి ఆలోచన చేద్దాము అనే ఆలోచన ఉంటే మీరు చేయడం మంచిది.
దీని వెనకాల మీకు ఏ రకంగా ఉంటుందంటే ఫ్యామిలీ వెల్ఫేర్ ఒక కారణం ఉంటుంది. సపోజ్ మీరు ఒక 2 బెడ్రూమ్ ఫ్లాట్లో మీరు ఉంటున్నారు, అమ్మగారు నాన్నగారు ఊళ్ళో ఉన్నారు, వాళ్ళని హైదరాబాద్ తీసుకొచ్చారనుకున్నారు. మీరు 3 బెడ్రూమ్ ఫ్లాట్ కొనుక్కొని రెంట్ కొన్ని ఇల్లు కంటే సొంత ఇల్లు కొనుక్కుందాము, 3 బెడ్రూమ్ ఫ్లాట్ ఒక ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కుందాము, అమ్మా నాన్న అందరు తీసుకొద్దాము, ఇలాగా ఆలోచన జీవితంలో స్థిరత్వాన్ని చేకూర్చే ఆలోచనలు ఏవైతే ఉంటాయో ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం వాటి కోసం మీరు గట్టిగా ప్రయత్నం చేయవచ్చు. ఇదే సమయంలో మీకు కొన్ని పొందాలంటే కొన్ని వదిలేయాలి. హిందీలో చెప్తారు కుచ్ పానాతో కుచ్ ఖోనా హై అంటారు. అలాగా మీరు కొన్ని లాభాలు పొందడం కోసం కొన్ని విడిచిపెట్టేయాల్సి వస్తుంది, కొన్ని త్యాగాలు చేయాల్సి వస్తుంది. ఇది కూడా ఈ సంవత్సరం మీకు అవసరం పడుతుంది. మీకు ఏప్రిల్ మే నెలల్లో కొంతమంది మనుషులను దూరంగా జరగడం కానీ, కొన్ని సందర్భాలు కొన్ని సంఘటనలు కొన్ని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల జీవితంలో వచ్చే చేంజెస్ కొన్ని మంచి చేంజెస్, కొన్ని చెడు కూడా ఉంటాయి. మీరు అమెరికాలో జాబ్ వచ్చింది వెళ్ళిపోయారు, 3 ఏళ్ళ దాకా ఇండియా రారు, 3 ఏళ్ళ దాకా అమ్మా నాన్న ఎవరిని చూడడం వీలు కాదు కదా. గల్ఫ్లో జాబ్ చేస్తున్నారు, ఫ్యామిలీ దూరంగా ఉండాలి, 2 నెలలకు ఒకసారి వచ్చి లీవ్ ఒక 10 రోజులు మళ్ళీ వెళ్తూ ఉంటారు. ఈ 2 నెలలు దూరంగా ఉండడం అనేది ఫ్యామిలీ కోసమే మీరు చేస్తున్నారు. ఈ రకంగా ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం మీరు ఎక్కువగా అనేకమైన కఠినమైన నిర్ణయాలు కొన్ని సందర్భాలు తీసుకునే పరిస్థితి ఈ సంవత్సరం మీకు ఏర్పడే అవకాశం ఉంటుంది. అందువల్ల దేనికి వెనకాడద్దు. మీ డెవలప్మెంట్ కోసం, మీ కుటుంబం డెవలప్మెంట్ కోసం ఏం చేయాలో మీరు అవన్నీ చేయండి. ముఖ్యంగా మీ మీద రాహుగ్రహ ప్రభావం వ్యతిరేకంగా ఎక్కువ ఉంటుంది. ఎటువంటి మాయలోను మోసంలోను పడద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీకు మోసగాళ్ళు ఉంటారు కొంతమంది. మీకు ఇల్లు కొనాలనుకున్నారు, మీరు ఇల్లు గురించి మనం మాట్లాడుకుంటున్నాం మనం ప్రస్తుతం. మీరు ఏదైనా ప్రీ లాంచింగ్ అండి, మీరు ఒక 50 లక్షలు ఇస్తే మీకు ఇల్లు ఇచ్చేస్తాం మీకు అంటారు. అది ఎప్పుడు కడతారు, ఎప్పుడు మీకు ఇస్తారు? ఫస్ట్ 50 లక్షలు మీరు లోన్ తెచ్చిస్తారు, 5 ఏళ్ళు పైకి ఇల్లు ఇచ్చారు, అది కంప్లీట్ అవ్వదు సరిగా, లేదా మీకు అలాట్ చేసిన ఒకటి ఇచ్చింది ఒకటి ఉంటుంది. ఇలాగ జిగ్జాగ్ జిగ్జాగ్గా ట్రాపుల్లో పడేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అలా కాకుండా జాగ్రత్తగా అనుభవజ్ఞ సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఈ సంవత్సరం మీకు కుటుంబపరంగా ఏ రకమైన ఛాలెంజెస్ ఉంటాయి, సామాజికంగా కుటుంబపరంగా ఏ రకమైన ఛాలెంజెస్ మీరు ఎదుర్కొనే అవకాశం ఉండదో చూద్దాం. టెంపరెన్స్, ఎవరికి ఎలాంటి కమిట్మెంట్లు ఇవ్వద్దు. మీ సొంత అన్నదమ్ములు, సొంత అక్క చెల్లెళ్ళు కానీ కమిట్మెంట్లు ఇవ్వద్దు. నేను ట్రై చేస్తాను అని చెప్పండి తప్ప నేనున్నా నీకెందుకు అని చెప్పొద్దు. ఏ పని చేసినా కానీ 1-2 సార్లు ఆలోచన చేయండి. మీ ఇంట్లో షెల్టర్ ఇవ్వడం కానీ, ఇప్పుడు మీకు ఇందాక ఏమనుకున్నాం మనం, అమ్మా నాన్న ఊళ్ళో ఉన్నారు, వాళ్ళ కోసం ఇల్లు కొని తీసుకొద్దాం అనుకుంటున్నారు. అమ్మా నాన్న వరకు ఓకే, పక్కన అన్నయ్య తమ్ముడు కూడా వస్తే లేదా అక్కో చెల్లో వస్తే ఇబ్బంది అవుతుంది. అందువల్ల మీకు మీ పర్సనల్ లైఫ్ దెబ్బతినకుండా మీరు నిర్ణయాలు తీసుకోండి. మీరు జాలిపడి, అతిగా జాలిపడి ఇలాంటివి ఏం చేశారంటే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎవరితో ఎంతవరకు ఎలా చేయాలి అది దాటి మీ లిమిట్ దాటి పోవద్దు. ఒక్కొక్క సందర్భాల్లో కఠినంగా ఉండడం వల్ల మాట పడాల్సిన అవసరం ఉంటుంది. అవసరమైతే మాట పడండి. మీ పర్సనల్ లైఫ్ దెబ్బతినకుండా మీరు చూసుకోండి. ఉద్యోగంలో ఏ రకంగా ఉండబోతుంది మీకు?
King of cups. సాధారణంగా ఈ సంవత్సరంలో మధ్యలో చిన్న చిన్న ఒడిదుడుకులు రావచ్చు ఎవరికైనా. వచ్చినప్పుడు ఉద్యోగరీత్యా మాత్రం మీకు బాగానే ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి పెద్దగా మీకు చిక్కులు చికాకులు అంటూ ఏం ఉండవు, పర్వాలేదు. అందులో సీనియర్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. కొంచెం మిడిల్ మేనేజ్మెంట్ వాళ్ళకి, కొంచెం కింద వాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఉండొచ్చేమో, కానీ సీనియర్స్ ఎవరు ఉంటారో వాళ్ళకి అనుకూలమైన కాలమే ఉంటుంది. లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. చాలామంది రిటైర్మెంట్ తీసుకునే ప్లాన్ చేసుకుంటారు. అంటే రిటైర్మెంట్ ఏజ్ లేకపోయినా కానీ కొన్ని కంపెనీల నుంచి కొన్ని బెనిఫిట్లు ఉంటాయి. ఓ 10 ఏళ్ళు చేస్తే మీకు ఈ బెనిఫిట్లు, 12 ఏళ్ళు చేస్తే ఈ బెనిఫిట్లు, 15 ఏళ్ళు చేస్తే ఈ బెనిఫిట్లు, ఇలా బెనిఫిట్లు ఉంటాయి కదా. ఆ బెనిఫిట్ల కోసం మీరు రిటైర్మెంట్ తీసుకుని చాలు మనకున్నది సాటిస్ఫాక్షన్ వచ్చేసి ఇంకా అక్కర్లేదులే అనేటువంటి స్థితిలో మీరు ఉంటారు. చాలామంది పెద్దవాళ్ళు, వయసులో పెద్దవాళ్ళు, బాధ్యతలు తీరిపోయి ఇంక ఉద్యోగం అవసరం లేదు నాకు అని చెప్పి అనుకుని ఈ పని వేరే వాళ్ళు చేస్తే వేరే వాళ్ళు బాగుపడతారు, వాళ్ళ డబ్బులు పక్క వాళ్ళు డెవలప్ అయ్యే అవకాశం ఇవ్వాలి. ఈ రకం మెచ్యూరిటీతో ఆలోచించి మీరు మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ అన్ని రకాల వ్యాపారాలకి బాగుంటుంది. మీకు తర్వాత వీడియో తర్వాత ఫలితాల్లో నెలల వారి కూడా మనం చూద్దాము. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. మీరు ఎలా చేస్తున్నా ఏం చేస్తున్నప్పుడు కూడా మీకు అనుకూలమైన కాలమే ఉంటుంది. ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు. పెండింగ్ పనులు పూర్తి చేసుకుంటారు. ఆర్థికంగా లాభం కలుగుతుంది. గత కొద్ది కాలంగా ఉన్న స్తబ్దత తొలగిపోయి యాక్టివ్ మోడ్లోకి వస్తారు. మీరు 10 రూపాయలు వస్తుంది 100 రూపాయలకి అమ్మి గతంలో జరిగిన నష్టాలు మీరు పూడ్చుకుంటారు, బాగుంటుంది. ఆడవాళ్ళకి ఏదైనా ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ కప్స్, తొందరపడకండి దేనికి కూడా. ముఖ్యంగా సంతాన విషయంలో మీరు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో, మీరు చేసే పనులు ఏవైతే ఉంటాయో అవి కొన్ని వివాదాలకు గురి చేసే అవకాశము, కొంత శ్రమకి ఖర్చుకు గురి చేసే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎటువంటి ఒత్తిడి మీరు పెట్టుకోకండి. మీ పని మీరు చేసుకోండి, మీ లిమిట్ దాటి మీరు పోకండి, ఎదుటి వాళ్ళు లిమిట్ దాటి రానీయకండి. ముఖ్యంగా సంతాన విషయంలో మీరు ఎక్కువ ఒత్తిడి పెట్టుకోకుండా ఉంటే మంచిది. ఏదైనా ఆరోగ్యపరమైన చికాకులు ఏమైనా ఎదుర్కొనే అవకాశం ఉంటుందా మీరు? వరల్డ్ ఉంటాయి సమస్యలు, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. మీకంటూ ప్రత్యేకంగా మీకు ఏ సమస్య ఉండదు. మీ చుట్టుపక్కల వాళ్ళ వల్ల సమస్యలు మీకు ఉంటాయి. కానీ ఏది మీ మీద ఎఫెక్ట్ అవ్వకుండా మీరు జాగ్రత్తలు తీసుకుంటారు. ధైర్యంగా ఉండండి. ఎటువంటి ఒత్తిడికి గురవ్వద్దు, మీరు మానసికంగా ఒత్తిడికి గురవ్వద్దు మీరు. ఇప్పుడు మీకు నెలల వారికి కూడా మనం ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందో. జనవరి నెలలో ఎలా ఉంటుంది జనరల్గా? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఈ జనవరి నెలలో కొత్తగా పెళ్ళైన అమ్మాయిలకు కానీ, కొత్తగా ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళకి కానీ వీళ్ళకి బాగుంటుంది. మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగ లాభాలు స్త్రీలకు అధికంగా కనబడుతోంది. ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబ విస్తరణ ఉంటుంది. లైఫ్ ఎంజాయ్ చేస్తారు. ముఖ్యంగా ఈ నెలలో మగవాళ్ళకంటే ఆడవాళ్ళకి, అందులో చిన్నపిల్లలకి అంటే 20-30 వయసులో వాళ్ళకి బాగుంది, చాలా అనుకూలంగా ప్రశాంతంగా ఉంటుంది. మిగిలిన వాళ్ళకి కూడా బాగుంటుంది, కానీ ఆడవాళ్ళకి ఎక్కువ ఫలితం చూపిస్తుంది ఇక్కడ. పెళ్ళి కాని అమ్మాయిలు, కొత్తగా పెళ్ళైన అమ్మాయిలకి కూడా చాలా అనుకూలమైన కాలము, బాగుంటుంది. చాలా చాలా లైఫ్ ఎంజాయ్ చేస్తారు. ఫిబ్రవరి నెల ఎలా ఉంటుంది?
Moon. Head of the family ఎవరుంటారో వాళ్ళు కొంత ఇబ్బందులు పడతారు ఫిబ్రవరి నెలలో. అంటే ఇంట్లో పెద్దవాళ్ళు, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ, ఇప్పుడు ఎవరన్నా భర్త చనిపోతే భార్య, అమ్మాయి, ఆవిడ పెద్ద ఆవిడ ఇంటికి ఓ 45 ఏళ్ళు 50 ఏళ్ళు పిల్లల్ని పెంచుతున్నారు, అత్తగారు మామగారు కూడా ఆవిడే చూస్తున్నారు. అంటే ఫైనాన్షియల్గా హెడ్ ఆఫ్ the family, వయసు రీత్యా హెడ్ ఆఫ్ the family కాదు, రెస్పాన్సిబిలిటీస్, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొన్ని మాటలకు గురయ్యే అవకాశం ఉంటుంది. పట్టించుకోవద్దు ఎవరిని. మీరు ఏం చేసినా కానీ ఎలా చేసినా కానీ ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం మీరు చేస్తున్నారు అనే విషయాన్ని అందరికీ అర్థమయ్యేలా మీరు చెప్పాలి. అర్థమయ్యేలా చెప్పారంటే మీకు ఇబ్బంది ఉండదు. అన్నా కానీ ఇబ్బంది అర్థమయ్యేలా చెప్పినా కానీ మాటలంటూ ఉంటారు, తప్పదు. సమాజం యొక్క సహజ లక్షణం అది. నోరుంది కదా మాట్లాడతారు, మనం కంట్రోల్ చేయలేము అందరినీ. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. అందువల్ల కొన్నిసార్లు ఆర్థికమైన ఒత్తిడి కూడా గురయ్యే అవకాశం ఉంటుంది. పరిస్థితులు కొంచెం దిగజారుతూ ఉంటాయి. ప్రతి వాళ్ళకి సమాధానం చెప్పాల్సి వస్తుంది. సమాధానం చెప్పిన ఒత్తిడికి గురవుతూ ఉంటారు. అయినా కానీ అవన్నీ మీరు పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్ళిపోతూ ఉండండి, బాగుంటుంది. మార్చి నెల మీకు ఎలా ఉండబోతుంది? 8 of Pentacles. మార్చి నెల కూడా మీరు అలాగే ఉండండి. ముఖ్యంగా ఉద్యోగం చేసే వాళ్ళకి ఎక్కువ చూపిస్తుంది ఫలితం. మీరు మీ పని చేసుకోండి, పక్క వాళ్ళ విషయం తలదూర్చొద్దు. ఉద్యోగమే కాదు వ్యాపారమైనా కానీ పక్క వాళ్ళు చేస్తున్నట్టు తొంగి చూడొద్దు. మీరు మీ పని మీరు చేసుకోండి. మీరు చదువుకుంటున్నారా, ఉద్యోగం చేస్తున్నారా, వ్యాపారం చేస్తున్నారా, మీరు ఏం చేస్తున్నా కానీ మీ ప్రొఫెషన్కి మీరు ప్రయారిటీ ఇవ్వండి. చదువు కూడా వృత్తే, చదువుకునే వాడికి అదే ప్రొఫెషన్, వాడికి వేరే పని ఏం లేదు కదా. అలాగా మీ ప్రొఫెషనల్ లైఫ్ మీద ఫోకస్ పెట్టండి, మిగతా వాటి మీద దేని మీద కూడా ఎక్కువ ఫోకస్ పెట్టద్దు. అలా ఫోకస్ పెడితే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే వేరే వాళ్ళని ఇమిడియేట్ చేయడం కానీ, వేరే వాళ్ళు చేస్తుంది మనం కూడా చేయాలని కూడా ఇలాంటి పనులు ఆ టైంలో మీరు చేయకూడదు. రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు, ఇంకే వర్క్ చేసేవాళ్ళు, చిన్న చిన్న చేతి పనులు చేసేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా అనుకూలమైన కాలము చాలా బాగుంటుంది. ఈ నెలలో కేతుగ్రహ ప్రభావం, వ్యతిరేక ప్రభావం మీ మీద కొంత ఎక్కువగా ఉంటుంది. మానసిక ఒత్తిడికి గురై మీరు అలసిపోతూ ఉంటారు. అందువల్ల జాగ్రత్తగా ప్లాన్ చేసి చేసుకెళ్తూ ఉండండి. ఏప్రిల్ నెల మీకు ఎలా ఉంటుంది? Queen of swords. కొంత ఒత్తిడి తట్టుకోవడం కష్టమవుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో నోరు జారే అవకాశం, మాట జారే అవకాశం ఉంటుంది. ఊహించని చిక్కులు కొన్ని సందర్భాల్లో అకస్మాత్తుగా రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. మీరు రియాక్ట్ అయ్యేలా చేస్తారు ఎదుటి వాళ్ళు. ఓ మాట అంటే ఆ మాటకు కట్టుబడి ఉండాల్సి వస్తుంది. ఆ మాటకు మీకు అనవసరంగా లేని పని బాధ్యతలు బరువులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు మౌనంగా ఉండండి. ఎక్కువ ఎవరి విషయాలు తలదూర్చొద్దు. ఎవరు ఎంత రెచ్చగొట్టగా మీరు రెచ్చిపోవద్దు. అన్నీ మీరు అనుకున్నట్టు జరగాలి అనుకోవడం పొరపాటు. అలాంటి ప్రయత్నాలు చేస్తారు. నేను చెప్పింది రైట్, నేను చెప్పింది ఫైనల్, ఇలాగే జరగాలి అనేటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలు కొంత మాట పడే అవకాశం, మాట అనే అవకాశం, మాట పడే అవకాశం రెండు ఉంటాయి. అందులో సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. మే నెల ఎలాగుంటుంది?
Six of Pentacles. మీకు లోకం తీరు తెలుస్తూ ఉంటుంది. మనకి చేస్తే ఒక రకంగా ఉంటుంది, చేయకపోతే ఒక రకంగా ఉంటుంది. మన సామెత ఉంటుంది, ఓడదడిగా ఓడమల్ల ఓడదడిగా బోడిమల్లన్న అని. అలాగా పని అయిపోయాక మీ మొహం ఎవరు చూడరు. అలాగే మీకు గతంలో మీతో జరిగిన సందర్భాల సంఘటన దృష్ట్యా కొన్ని వెన్నుపోట్లు పొడవడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, అలాగే మీకు అవసరమైనప్పటికి కూడా <clears throat> మిమ్మల్ని పట్టించుకోకుండా ఎవరికి అవసరం లేదో, ఎవరికైతే కడుపు నిండిందో వాడికి అన్నం పెడతారు, మీకు అవసరం మీకు ఏం పెట్టరు. ఈ రకంగా మిమ్మల్ని సెకండ్ ప్రయారిటీలో తోసేస్తూ ఉంటారు. కొంత మీ మనోవేదనకు గురి చేస్తూ ఉంటుంది. ఆ సమయంలో మీరు ఏదైనా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా కానీ అంత అనుకూలమైన కాలం కాదు. అమ్మితే తక్కువ డబ్బు వస్తుంది, కొంటే ఎక్కువ డబ్బు పెట్టుకోనాలి. ఈ రకంగా మీకు కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం, జనరల్ డిసప్పాయింట్మెంట్కి గురయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు ఆ టైంలో క్రయ విక్రయాలు చేసేవాళ్ళు, ఏదైనా ఇల్లు ఏదైనా కొనడం అమ్మడం చేసేవాళ్ళు ఆ సమయంలో చేయకుండా ఉంటే మంచిది. జూన్ నెల మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, కొంత స్తబ్దంగానే ఉంటుంది జూన్ నెల, అలా సాగిపోతూ ఉంటుంది, పెద్దగా మార్పులు ఏమి ఉండవు. ఏదైనా మీరు మార్పులు చేయాలి అనుకుంటే అనుకూలమైన కాలం కాదు జూన్ నెల. ఇల్లు మారాలనుకున్నా, ఏరియా మారాలనుకున్నా, జాబ్ మారాలనుకున్నా కానీ అంత అనుకూలమైనటువంటి వాతావరణం జూన్ నెలలో మీకు కనబడట్లేదు. జూలై నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. జస్టిస్, మీకు క్రమంగా మీరు ఈ నెలలో మీకు అనుకున్న పనుల్లో సక్సెస్ వస్తూ ఉంటుంది. మీకు అనుకున్న పనులు పూర్తవుతూ ఉంటాయి. న్యాయంగా మీకు రావాల్సింది వస్తుంది. అవసరమైతే దెబ్బలాడి తెచ్చుకుంటారు. మీకు ఏమైనా ఈ లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే, డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే, ఈ ప్రాపర్టీ డిస్ప్యూట్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే, లేదా డైవోర్స్ ఇష్యూలు ఇలాంటివి ఏమైనా ఉంటే అవన్నీ కూడా మీకు నెగ్గే అవకాశం ఉంటుంది. న్యాయంగా మీకు రావాల్సిన పెండింగ్ అన్ని వడ్డీ చక్ర వడ్డీలు కలిపి కూడా మీకు ఇస్తారు. అనుకూలంగానే ఉంటుంది మీకు ఈ టైం అంతా కూడా. ఈ వివాదాల పరిష్కారానికి సంబంధించి అనుకూలమైన కాలం అని చెప్పచ్చు. ఆగస్టు నెల మీకు ఎలా ఉంటుంది? Two of wands. ఇక్కడ మీకు జూన్ నెలలోనూ మీకు జూలై నెలలో వివాదాలు పరిష్కారం అవుతాయని చెప్పాం కదా. ఓ డిగ్రీ ఆర్డర్ చేతిలో పెడతారు. పెట్టాక అది ఇంప్లిమెంట్ అవ్వదు. అంటే మీకు క్యాష్ అది డబ్బు ఇవ్వాలి, చెక్ 15 రోజులు డబ్బు ఇవ్వండి వీళ్ళకి అని చెప్తే మీకు రాదు. ఆ టైంలో స్తబ్దంగా ఉంటుంది, అంత ఎంకరేజింగ్గా మీకు ఉండదు. ఏదో చేసేవి రానట్టు ఉంటుంది తప్ప పెద్ద మూమెంట్స్ ఉండవు. ఉద్యోగంలో మారాలనుకుంటే అనుకూలమైన కాలం కాదు. ఏదైనా ఇళ్ళు స్థలాలు అలాంటివి కొనాలనుకుంటే అనుకూలమైన కాలం కాదు. ఒక తెలియని అడ్డంకి ఏదో వెంటాడుతూ ఉంటుంది. లోన్ అప్లై చేస్తే లోన్ శాంక్షన్ కాదు, లేకపోతే ఏదో ఒక రకమైన చిన్న చిన్న చికాకులు ఉంటాయి. ఈ ఆగస్ట్ నెలలో మీరు పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేయడం లాంటి పనులు ఏమి చేయకుండా ఉంటే మంచిది. మళ్ళీ ఇప్పుడు ఆగస్టులో ఫలితాలు చూసుకుంటాం, కొన్ని మార్పులు వస్తాయి, ఫలితాల భేదం వస్తుంది. కానీ ఓవరాల్గా మీరు ఆ నెలలో చేయాలి ఇప్పుడు అనుకుంటే కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. సెప్టెంబర్ నెల మీకు ఎలా ఉంటుంది?
Ten of swords బాగుంటుంది. మీకు కొత్త ఆలోచనలు వస్తాయి. ఎందువల్ల మనకి ఇబ్బందులు ఉన్నాయి? సంవత్సరం మొదట్లో బాగుంది, లాస్ట్ 3-4 నెలల నుంచి కొంచెం ఇబ్బందులు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? ఏప్రిల్ నెల నుంచి మీకు అనుకూలంగా లేదు. April, May, June, July, August 4 నెలలు మీకు 5 నెలలు అనుకూలంగా లేదు. ఎందుకు అనుకూలంగా లేదు? ఒకసారి చెకప్ చేసుకుని క్రాస్ చెక్ చేసుకుంటారు. ఓ, నేను ఈ పొరపాటు చేస్తున్నాను, ఇలా ఉండడం వల్ల నాకు ఈ రకమైన ఇబ్బంది వచ్చింది, ఇలా మార్చుకోవాలి, నేను నా జీవన గమనాన్ని మార్చుకోవాలి అనేటువంటి ఆలోచనలు బయలుదేరుతాయి. ఆ సమయంలో మీకు కొత్త చేంజెస్ తీసుకుంటారు, కొంత చేంజెస్ మీకు ప్రారంభమవుతాయి. ఆ సమయంలో మీకు పొరపాట్లు మినిమైజ్ చేసుకుని భవిష్యత్తు బాగుండేలా ఏం ప్రయత్నం చేయాలో అవన్నీ కూడా మీరు చేసుకుంటూ ఉంటారు. అక్టోబర్ నెల ఎలా ఉంటుంది? 7 of swords. కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయంలో మీరు మార్పులు చేర్పులు చేయాలనుకుంటున్నారు, కొత్త ఆలోచనలు వస్తాయి, లైఫ్లో కొంత చేంజెస్ తీసుకోవాలనుకుంటున్నారు. మీరు చేయాలనుకున్న పని మీ మనసులోనే పెట్టుకోండి, ఎవరికో డిస్కస్ చేయవద్దు. ఆ సమయంలో ఇలా చేయాలి అలా చేయాలనుకుంటే మీ ఐడియాలు కాపీ చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది దొంగలు ఉంటారు. మన ఆలోచన దొంగ నుంచి వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు అనేక మంది మీ చుట్టూ ఉంటారు. అందువల్ల రహస్యం మెయింటైన్ చేయండి. మీ పర్సనల్ మ్యాటర్స్ కానీ ఫ్యామిలీ మ్యాటర్స్ కానీ ఎవరికి చెప్పకండి. ఆ సమయంలో ప్రయాణాలు అవి ఉంటే కొంత విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ పొలాలు ఇలాంటివి కొనేది ఉంటే ఆ డాక్యుమెంటేషన్ అవన్నీ కూడా చెక్ చేసుకోండి, 2-3 సార్లు చెక్ చేసుకుని చేయండి. నవంబర్ నెల మీకు ఎలా ఉంటుంది? 6 ఆఫ్ వ్యాండ్స్ పర్వాలేదు, బాగానే ఉంటుంది. నెమ్మదిగా పుంజుకుంటారు, తృప్తికరంగానే ఉంటుంది. మీకు కొంత అనుకూలమైన కాలం వస్తూ ఉంటుంది. పనుల్లో కొంత మందగింపు తగ్గి ముందుకెళ్తూ ఉంటారు మీరు. కొంత అనుకూలమైన కాలం వస్తూ ఉంటుంది, పర్వాలేదు, తృప్తికరంగానే ఉంటుంది నవంబర్ నెల. డిసెంబర్ నెల ఎలా ఉంటుంది? డిసెంబర్ బాగుంటుంది, సక్సెస్ఫుల్గా ఉంటుంది. 5 ఆఫ్ సోర్డ్స్. డిసెంబర్ నెల చాలా సక్సెస్ఫుల్గా బాగుంటుంది. మొత్తం మీద ఈ సంవత్సరం మధ్యలో కొంత చికాకులు ఉంటాయి, కానీ మొదట్లో చివరిలో అనుకూలమైన కాలం ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు నక్షత్రాల వారికి కూడా చూసుకుందాం. అశ్విని వాళ్ళకి ఓవరాల్గా సంవత్సరం మొత్తం మీద ఎలా ఉండబోతుంది? Ace of swords. ఇందులో బాగుండే నెలలన్నీ అశ్విని వాళ్ళకి చాలా బాగుంటుంది. మనం జనవరి, ఫిబ్రవరి, మార్చి పర్వాలేదు, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ పర్వాలేదు. మధ్యలో కొంచెం చికాకులు ఉంటాయి. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 4 నెలలు పర్వాలేదు. మధ్యలో April, May, June, July, August స్తబ్దంగా ఉంటుంది. కానీ ఆ టైంలో కూడా మీకు బాగానే ఉంటుంది. గౌరవానికి ఎక్కడ భంగం ఉండదు, ఆర్థికంగా బాగుంటుంది, గుర్తింపు వస్తుంది, గౌరవానికి భంగం ఉండదు. మొత్తం మీద మీకు ఈ సంవత్సరం అబోవ్ యావరేజ్ ఓ 70-80% అశ్విని నక్షత్రం వాళ్ళకి సక్సెస్ రేట్ ఉంటుంది. గౌరవం పొందుతారు, మర్యాద పొందుతారు, ఉత్తమమైనటువంటి బిరుదులు వస్తాయి, మీకు బాగుంటుంది. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది ఓవరాల్గా?
Eight of Wands. Bharani వాళ్ళకి కూడా బాగుంటుంది. చికాకులు తగ్గుతాయి, కష్టాలు తీరుతాయి. మీకు కూడా ఈ సంవత్సరం మొత్తం మీద ఓ 70-80% సక్సెస్ రేట్ ఉంటుంది, బాగుంటుంది. చాలా కలిసి పెండింగ్ ఉన్న పనులు పూర్తవుతాయి. కొత్త ఆలోచనలు మొగ్గదొడుగుతాయి. మీకు లైఫ్ ఎలా అర్థం చేసుకోవాలి, ఏం చేయాలి, ఇవన్నీ కూడా మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. అనుకూలమైన కాలం. కృత్తిక మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of Wands. ఇందులో చెప్పిన ఈ 4 నెలలు మధ్యలో ఎప్పటి నుంచి మనకి April, May, June, July, August ఈ 5 నెలల కాలం మీకు ఇబ్బంది ఉండేది. కృత్తిక మొదటి పాదంలోకి ఇబ్బందులు ఉంటాయి. దుడుకుతనము, తొందరపాటుతనము, సరిగ్గా మాట్లాడకపోవడము, మనసులో ఉద్దేశాలు చెప్పకపోవడము, భావ వ్యక్తీకరణ, స్పందించడం, ఎలా స్పందిస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక ఇష్యూ ఉన్నప్పుడు మన మొహంలో ఫీలింగ్స్ మనం చిరాగ్గా పెట్టి ఈ రకమైన చేయడం మూలంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. కొంచెం చికాకులకి శాతం ఎక్కువగా ఉంటుంది. మీ కృత్తిక మొదటి పాదం వాళ్ళకి చికాకులకి శాతం ఎక్కువగా ఉంటుంది. అశ్విని భరణి వాళ్ళకి మాత్రం అబోవ్ యావరేజ్గా నడిచిపోతుంది, బాగానే ఉంటుంది. పరిహారాలు ఏం చేసుకోవాలి? ఈ సంవత్సరం అంతా బాగుండడం కోసం పరిహారం ప్రత్యేకంగా ఏం చేసుకోవాలా? అశ్విని వాళ్ళు ఏం చేయాలి? ఎంప్రెస్. బాలా త్రిపురసుందరి అమ్మవారు హోమం చేయించుకోండి. ఈ సంవత్సరం అంతా బాలా కవచం పారాయణ చేసుకోండి. వీలైన సార్లు బాలా త్రిపురసుందరి అమ్మవారు హోమం చేయించుకోండి, లేదా మాతంగి హోమం చేయించుకోండి. ఫిబ్రవరి నెలలో గుప్త నవరాత్రి, రాజశ్యామల నవరాత్రులు ఉంటాయి. ఆ సమయంలో రాజశ్యామల అమ్మవారు పూజ చేయించుకోండి. మన పీఠంలో చేస్తాం ఆ సమయంలో రాజశ్యామల నవరాత్రులు. ఆ వీడియోలు వస్తాయి అప్పుడు. మీరు చేసే విధానాలు కూడా చెప్తాను నేను, తప్పనిసరిగా చేసుకోండి. భరణి నక్షత్రం వాళ్ళు ఏం చేయాలి? హెర్మిట్. ప్రతి పౌర్ణమి నాడు వీలైతే గురుచరిత్ర పారాయణ చేయండి. ఒకే రోజు పారాయణ చేసే చిన్న పుస్తకాలు దొరుకుతాయి గురుచరిత్రలు. మీరు సాధ్యమైనంత దత్తాత్రేయుని ఆరాధన చేయండి. గురువును పూజించండి. వెండి పాదుకలు పెట్టుకుని గురుమంత్రంతో పూజించండి. గురుమంత్రం కోసం మీరు సంప్రదించండి. గురుమంత్రం చెప్తాను నేను. దీనికి ఎటువంటి రుసుము ఉండదు, ఉచితమే. మీరు మంత్ర సాధన చేసుకోండి, నేను గైడెన్స్ చేస్తాను. గురు పూజ చేసుకోండి, మీ తండ్రి గారిని పూజించండి. చేస్తే మీకు సకల శుభాలు కలుగుతాయి. కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? Four of swords. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అనే దుర్గా మంత్రాన్ని కానీ ఖడ్గమాల స్తోత్రంగా సంవత్సరం అంతా పారాయణ చేసుకోండి. మీరు చేసుకోండి, మీకు బాగుంటుంది. ముఖ్యంగా అమ్మవారి ఆరాధన చాలా ముఖ్యం. దుర్గాదేవి పులి మీద కూర్చుంటే పులి మీద కూర్చున్న అమ్మవారి కంటే సింహం మీద కూర్చున్న అమ్మవారిని ఆరాధన ఎక్కువ చేయండి. పులి మీద కూర్చున్న దుర్గాదేవి, సింహం మీద కూర్చుంటే చండీ అమ్మవారు. చండీ మంత్రం జపం చేసుకోవచ్చు. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః మంత్రం జపం చేసుకుంటూ దుర్గా స్వరూపంలో కొన్ని రూపాలు పులి మీద, కొన్ని రూపాల్లో సింహం మీద కూర్చుని ఉంటుంది అమ్మవారు. కానీ సింహం మీద కూర్చున్న అమ్మవారి యొక్క ఉపాసన ఉత్తమం. అందువల్ల ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రం కానీ, చండీ నవాన మంత్రం కానీ, సామూహికంగా ఎక్కడైనా చండీ హోమాలు జరుగుతుంది దాంట్లో పాల్గొనడం కానీ చేయండి. చేస్తే మీకుండే ఇబ్బందులు తొలగిపోతాయి. మీకు మొత్తం మీద పర్వాలేదు. శుభాశుభ మధ్యలో చిన్న చిన్న చికాకులు ఉన్నప్పుడు కూడా ఓవరాల్గా మీరేంటి అని మీరు చూపించుకునే ప్రయత్నం చేస్తే ఈ సంవత్సరం దాకా మీరు సక్సెస్ఫుల్గా ఉంటుంది. శుభం భూయాత్.